Friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి తిరుపతి మార్కెట్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. రేట్లకు వచ్చేసరికి ఈరోజు వచ్చేసి 11వ తేదీ 4వ నెల 2025, శుక్రవారం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నాకు ఎంత సపోర్ట్ ఇచ్చిన వారైతారు. రేట్లు సన్నము, నాజూకు, మీడియం సైజ్ వచ్చేసరికి 10 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే ఉంది. Second quality top and top rate వచ్చేసి 50 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే ఉంది. అదే first and first quality top rate వచ్చేసి 70 నుంచి 100, 120, 150 రూపాయలు అయితే టాప్ రేట్లో ఉంది. ఇది ఇవాళ తిరుపతి టమాటా మార్కెట్ ధరలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి షేర్ అయితే చేయండి. బెల్ బటన్ నొక్కండి. మరింత ముందుగా అయితే మీకు వీడియో అయితే అందుతుంది. Please, thanks for watching. Thank you.